హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే మంచి మంచి జబర్దస్త్ చిట్కాలండి. ఆ చిట్కాలు ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ చిట్కాలు అయితే చూడడానికి చాలా ఈజీగా అనిపించవచ్చు, కానీ చాలా బాగా యూజ్ అవుతాయండి. ప్రతిరోజు మనము ఈ టిప్ను ఫాలో అయినామంటే మన పనిని చాలా సులువుగా చేసుకోవచ్చు. అలాగే మన ఇంట్లో ఉండే వాటిని వేస్ట్ కాకుండా చూసుకోవచ్చు. ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే ఇలాంటివి స్వీట్స్ డబ్బాలు అయితే తెచ్చుకుంటాం కదా, లడ్డు అయినా లేదంటే సున్నుండలైనా ఇంకా ఏదైనా సరే స్వీట్స్ తెచ్చుకున్నప్పుడు మనము నార్మల్గా పెట్టేసినామనుకోండి, ఎంత మూత టైట్గా ఉన్నా కూడా ఒక్కొక్కసారి చీమలు అనేది పడుతూ ఉంటాయన్నమాట. అలా చీమలు పట్టినప్పుడు వాటిని తీయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాగే చీమలు పట్టిన తర్వాత తినాలన్నా కూడా అంతగా తినాలని ఇంట్రెస్ట్ పుట్టదనమాట. అలా మనము ఎక్కడ పెట్టేసినా చీమలు పట్టకుండా ఉండాలంటే దీనికి ఒక మంచి టిప్ అయితే ఉంది. అది ఏంటంటే చూడండి, మన ఇంట్లో వెనిగర్ ఉంటుంది కదండి, వెనిగర్ అయితే తీసుకోండి. వెనిగర్ తీసుకొని మన ఇంట్లో కొద్దిగా కాటన్ ఉంటుంది కదా, కాటన్ అయితే తీసుకోండి. దానిపైన కొద్దిగా వెనిగర్ని ఇలా బాటిల్లో నుంచి వంచేసేయండి. తర్వాత మనము స్వీట్ డబ్బాకు ఇలా పైన మూతకి అప్లై చేసినామనుకోండి వెనిగర్ను, వెనిగర్ స్మెల్కు చీమలు కానీ పురుగులు కానీ బొద్దింకలు కానీ అస్సలు దాని దరిదాపులకు కూడా రావన్నమాట. మనము ఎక్కడ పెట్టేసినా కూడా చీమలు పడతాయనే టెన్షనే ఉండదు. మూత లూజుగా పెట్టినా కూడా చీమలు అనేది అస్సలు పట్టవన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. చీమల బెడద ఎక్కువగా ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. చూడండి, మనమైతే ఎక్కడికైనా ఫంక్షన్లకు కానీ ఊర్లకు కానీ వెళ్ళినప్పుడు ఇలాంటివన్నీ మనం క్యారీ చేస్తూ ఉంటాం కదండి. అదేనండి మనకి కావాల్సిన స్టిక్కర్స్ కానీ, నెయిల్ పాలిష్ కానీ, లేదంటే క్లిప్స్ కానీ, ఫెయిర్ అండ్ లవ్లీ స్టిక్కర్స్ ఇలాంటివన్నీ తీసుకొని వెళ్తూ ఉంటాము. ఇవి మనం హ్యాండ్ బ్యాగ్లో వేసుకున్నా కూడా ఎక్కడంటే అక్కడ పడిపోతూ ఉంటాయి. వీటిని ఒక్కొక్కటి తీసుకోవాలంటే చాలా టైం పడుతుంది. మనము ఇప్పుడుండే బిజీ లైఫ్లో వీటిని ఒక్కొక్కటి వెతుక్కోవాలి, తీసుకోవాలంటే టైం అనేది చాలా వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా మనము ఇలాంటి మనకి స్పెర్స్కి వచ్చే బాక్స్ ఉంటుంది కదండి, దాన్ని మనము స్పెర్స్ వాడిన తీసుకున్న తర్వాత పక్కన పెట్టేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా యూజ్ చేసుకున్నాం అనుకోండి, మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు షాంపూ పెట్టుకోవచ్చు, తర్వాత క్లిప్స్, ఇలా ఫెయిర్ అండ్ లవ్లీ స్టిక్కర్స్, తిలకము, మనకి ఏమేమి కావాలో అన్నీ ఒకే చోట పెట్టేసుకున్నాం అనుకోండి, మనం రెడీ కావాలన్నప్పుడు ఒక్కసారి ఈ బాక్స్ని తీసేసినామంటే అన్నీ దీంట్లోనే ఉంటాయి, వెతుక్కునే పనే ఉండదు. అలాగే స్టిక్కర్స్ను కూడా మనము ఇలా ప్యాకెట్ను మనము వెళ్ళేదాన్ని బట్టి ఒక 4-5 స్టిక్కర్స్ను కానీ, ఒక రోజు 2 రోజులు అయితే ఇలా ఒక 2 స్టిక్కర్స్ని దాన్ని కనుక పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు ఈజీగా ఉంటుంది. మనకి రెడీ కావడానికి చాలా టైం అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. చాలా తొందరగా రెడీ కావచ్చు అనమాట. ఈ మూత ఓపెన్ చేసినామనుకోండి అన్నీ ఒకే చోట ఉంటాయి. మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నాం అనుకోండి వెతుక్కోవాల్సిన పనే ఉండదు. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. చూడండి, మనమైతే ఇలాంటి ఏదైనా మనకి ఏదైనా దెబ్బలు తగిలినప్పుడు కానీ లేదంటే ఏ దానికైనా మనం ఆయింట్మెంట్ క్రీములు అయితే వాడుతూ ఉంటాం కదా. ఈ క్రీములు వాడేటప్పుడు వీటికి మూత ఒక్కొక్కసారి మనం చాలా రోజుల తర్వాత ఓపెన్ చేసినామంటే దానికి ఉండే మందు వల్ల మూత అనేది అతుక్కొని పోయి ఉంటుంది. మనం ఎంత తీయాలన్నా రాదనమాట. అలాంటప్పుడు మనకి ఈజీగా తీయాలి అంటే మన ఇంట్లో బట్టలకు పెట్టే క్లిప్పులు ఉంటాయి కదండి, ఆ క్లిప్పునైతే తీసుకోండి. తీసుకొని ఇలా ఈ మూతకు పెట్టేసి చూడండి, ఈ విధంగా అన్నామనుకోండి, అది ఎంత టైట్గా ఉండే మూత అయినా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మనం ఒక్కొక్కసారి చేతితో తీయాలన్నా జారిపోతుంది. అలా కాకుండా ఈ విధంగా క్లిప్తో తీసేసినాం అనుకోండి, చాలా ఈజీగా వస్తుంది. మళ్ళీ మనం టైట్గా పెట్టుకోవాలన్నా కూడా ఈ విధంగా టైట్గా పెట్టేసి మనం ఎత్తి పెట్టేసుకోవచ్చు, కావాల్సినప్పుడు వాడుకోవచ్చు. నచ్చింది ఆ టిప్? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. చూడండి, మనమైతే బుక్స్ అయితే చదువుతూ ఉంటాం కదా. మనం బుక్స్ చదివేటప్పుడు మనము ఇక్కడ చదువుతూ ఉన్నామనుకోండి, ఒక్కొక్కసారి ఫ్యాన్ గాలికి కానీ లేదంటే కిటికీలు అలా తెరిచిపెట్టడం వల్ల గాలికి మనకి పేపర్స్ అనేది అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి అన్నమాట. మనం మళ్ళీ తీసుకోవాలి ఆ పేపర్ని ఓపెన్ చేసుకోకుండా. అలాగే మనం ఏదైనా పని మీద పక్కకు అంటే ఏదైనా పని చేసుకోవాలని వెళ్ళేటప్పుడు దాన్ని మూసేస్తూ ఉంటాము. మళ్ళీ వచ్చిన తర్వాత దాన్ని వెతుక్కోవాల్సి వస్తుంది, ఎక్కడి వరకు చదివాము, ఏ పేపర్ చదివాము అనేది. అలా కాకుండా మన ఇంట్లో ఇలాంటి టిక్ టిక్ పిన్స్ ఉంటాయి కదండి, ఆ పిన్నును కనుక పెట్టేసి చదువుకుంటూ ఉన్నామనుకోండి, మళ్ళీ మనము ఏదైనా పని మీద బయటికి వెళ్ళినా కూడా లేదంటే ఇంట్లో పని చేసుకోవడానికి వెళ్ళినా అక్కడి వరకు క్లోజ్ చేసేసి వెళ్ళొచ్చు. మళ్ళీ మనం వచ్చి తీయంగానే ఓపెన్ అవుతుంది అనమాట. మళ్ళీ మనకు 5 నిమిషాలు వెతుక్కోవాల్సిన టైం అనేది సేవ్ అవుతుంది. ఒకవేళ ఇలాంటి టిక్ టిక్ పిన్స్ లేకపోయినాయి అనుకోండి, బాయ్స్ అయితే ఇలాంటి క్లిప్స్ ఉంటాయి కదండి, అలాంటి క్లిప్స్ను కనుక ఈ బుక్కి పెట్టేసుకొని ఏ పేపర్ వరకు చదివామో అక్కడ పెట్టేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మనం వచ్చిన తర్వాత మనం ఓపెన్ చేయగానే ఓపెన్ అవుతుంది, వెతుక్కోవాల్సిన టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్. చూడండి, మనమైతే నెయిల్ పాలిష్ అయితే వాడుతూ ఉంటాం కదండి. నెయిల్ పాలిష్ వాడినప్పుడు మనం పెట్టుకున్న తర్వాత అది అంతా పోయిన తర్వాత ఇంకా కొద్దిగా చేతికి అయితే అతుక్కొని అయితే ఉంటుంది. చూడండి, ఇక్కడైతే కొద్దిగా అతుక్కోయింది. ఇంకా అక్కడక్కడ అతుక్కొని ఉన్న దాన్ని మనం రిమూవ్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలా కాకుండా ఇప్పుడు మామూలుగా అంటుంటారు కదండి, వజ్రాన్ని వజ్రంతోనే కోయాలని, అలానే నెయిల్ పాలిష్ను కూడా నెయిల్ పాలిష్తోనే రిమూవ్ చేయాలండి. అది ఎలా అంటే మళ్ళీ ఆ నెయిల్ పాలిష్ ఎక్కడైతే కొద్దిగా అతుక్కొని ఉందో దానిపైన మళ్ళీ ఫ్రెష్గా పెట్టండి. పెట్టి మళ్ళీ ఇలా కాటన్తో తూచేసినామనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. నెయిల్ రిమూవర్ అస్సలు అవసరమే లేదనమాట. మన దగ్గర నెయిల్ రిమూవర్ లేనప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. వజ్రాన్ని వజ్రంతో కోసినట్టు, ముళ్ళును ముళ్ళుతోనే తీసినట్టు నెయిల్ పాలిష్ను కూడా నెయిల్ పాలిష్తోనే తీసేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సిక్స్త్ టిప్.
చూడండి, మనమైతే ఇలాంటి మసాలాలు అయితే వాడుతూ ఉంటాం కదండి. అదేనండి, చికెన్ మసాలాలు కానీ, మటన్ మసాలాలు, గరం మసాలాలు, రసం పొళ్ళు ఇలాంటివి వాడేటప్పుడు చూడండి, మనమైతే ఇలా మనము ప్యాకెట్ ఓపెన్ చేసిన తర్వాత వాడుకొని ఇలా పెట్టేస్తూ ఉంటాము. ఇలాంటి టిక్ టిక్ పిన్స్ ప్రతిసారి ఉండవు కదండి. అలాంటప్పుడు ఇలాంటి పిన్స్ అవసరమే లేకుండా ఈ ప్యాకెట్తోనే మళ్ళీ మనం సీల్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఎలా అంటారా చూపిస్తాను. ఇప్పుడైతే నేను ఆల్రెడీ కట్ చేశాను. మనం ఫస్టే కట్ చేసుకునేటప్పుడు అయినా, లేదంటే ఒకవేళ కట్ చేసినా మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ఈ విధంగా కొద్దిగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని దీన్ని అయితే ఈ విధంగా చుట్టేసేయండి. ఈ విధంగా చుట్టేసిన తర్వాత చూడండి, ఈ విధంగా చుట్టేసిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసినది ఉంది కదండి, దాన్ని అయితే తీసుకోండి. ఇలా మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, ఆ హోల్లో నుంచి ఈ విధంగా దూచేసేయండి ఈ ప్యాకెట్ని. మనం రసం పొడైనా ఏ పొల్లైనా సరేనండి, ఆ ప్యాకెట్ కట్ చేసిన దాంట్లోనే మళ్ళీ లాక్ చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇంకా మనం దీన్ని డబ్బాలో పోసుకోవాల్సిన పనే లేదు. ఈ విధంగా మనం ఎటువంటివి లేకుండా ఆ ప్యాకెట్ కట్ చేసిన దాంతోనే మళ్ళీ దీన్ని సీల్ అయితే చేసుకోవచ్చు. చాలా బాగుంది కదండి, తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే పువ్వులు అయితే తెచ్చుకుంటాం కదండి. ఈ పువ్వులు ఇవి అయితే ఒక 4 రోజులు అయిందండి, నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి కవర్లో పెట్టేసి పెట్టేశాను. ఇవి అయితే 1 వీక్ అయిందండి, ఇవి కూడా పెట్టేశాను ఫ్రిడ్జ్లో. కానీ వీటిని ఎలా స్టోర్ చేశానో, ఈ పువ్వుల్ని అయితే నార్మల్గా కవర్లో పెట్టేసి పెట్టేశాను. ఇప్పుడు నేను చూపిస్తున్న పూలని ఏ విధంగా స్టోర్ చేశాను అనేది మీకు చూపిస్తాను. ఆ విధంగా కనుక మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, 10 డేస్ వరకు కూడా పువ్వులు అనేది ఫ్రెష్గా ఉంటాయి. అది ఎలా అంటే, ఫస్ట్ మనం కవర్లో పెట్టేస్తాం కదండి, కవర్లో పెట్టే ముందుగానే ఈ విధంగా కొన్ని న్యూస్ పేపర్లు అయితే ఇలా చిన్న చిన్న పీసెస్గా చింపి ఆ కవర్లు అయితే వేయండి. తర్వాత మన పువ్వులు ఏవైతే పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ పువ్వులు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు మనం ఈ విధంగా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ధర ఎక్కువగా ఉన్నప్పుడు మనకి ఈ పువ్వులు అయితే మనము వాడుకోవడానికి వీలుగా ఉంటుంది. చూడండి, మనం పువ్వులు పెట్టేసిన తర్వాత మళ్ళీ కొన్ని పేపర్లు ఇలా చింపేసి మళ్ళీ కవర్లో ఆ పువ్వుల పైన వేయండి. తర్వాత మళ్ళీ పువ్వులు అయితే పెట్టండి. ఇలా లేయర్ లేయర్లుగా వేసేసుకొని మనం పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా ఆ పువ్వులకు వచ్చే తడి అంతా ఈ న్యూస్ పేపర్ అనేది పీల్చేస్తుంది అనమాట. అప్పుడు పువ్వులు అనేది వాడిపోకుండా ఫ్రెష్గా ఉంటాయి. చూడండి, నేను కవర్లో పెట్టిన పూలు అయితే 4 డేస్, ఇవైతే 1 వీక్ అయినా కూడా ఇంకా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఎందుకు అంటే ఈ విధంగా నేను స్టోర్ చేసుకున్నాను కాబట్టి మీకు కూడా యూజ్ అవుతుంది అనేది ఈ టిప్ని అయితే మీకు షేర్ చేస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఇలా కవర్లో మనము సరుకులు అయితే తెచ్చుకుంటాం కదండి. ఇప్పుడైతే నేనైతే పప్పులను చూపిస్తున్నాను. పప్పులు కానీ గోధుమ పిండ్లు కానీ ఏదైనా రవ్వలు కానీ, అదేనండి ఉప్మా రవ్వ, గోధుమ రవ్వ, ఇలా రకరకాల రవ్వలు అయితే తెచ్చుకుంటాం కదండి. అవి తెచ్చుకున్నప్పుడు మనము ప్యాకెట్ పోసుకోవడానికి మన దగ్గర డబ్బాలు లేనప్పుడు అలానే పెట్టేస్తూ ఉంటాము. అలా పెట్టినప్పుడు ఒక్కొక్కసారి పురుగులు అనేది పడుతూ ఉంటాయి. లేదు అంటే మనం పోసుకోవడానికి ప్రతిసారి కవర్ను విప్పాలన్నా కూడా చాలా టైం అయితే వేస్ట్ అవుతుంది. అలా కాకుండా ఉండాలంటే ఒక మంచి టిప్ని అయితే మీకు షేర్ చేస్తాను. మన ఇంట్లో వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి, వాటర్ బాటిల్స్ని అయితే తీసుకోండి. దాన్ని అయితే ఈ విధంగా చాకు తోటి అయితే కట్ చేయండి. నాకైతే బాగా జలుబు చేసి గొంతు అంతా మారిపోయిందండి, అందుకోసమని వాయిస్ చెప్పడానికి కూడా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంకా ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే దీన్ని మనం రౌండ్గా కట్ చేసుకోండి. ఎక్స్ట్రా ఏదైనా ఉంటే దాని అయితే నీట్గా కట్ చేసేసుకోండి. ఇది ఎందుకు అంటారా చెప్తానండి. దీనివల్ల చాలా ఉపయోగం అండి. ఇప్పుడైతే మనం ఈ కవర్, పప్పుల కవర్ ఉంది కదండి, ఈ కవర్లకి ఈ బాటిల్ మూతనైతే ఎక్కించేసేయండి. కవర్కి బాటిల్ మూతను ఎందుకు అనుకుంటున్నారా, అది కూడా మీకు చెప్తానండి. ఈ విధంగా ఎక్కించేసిన తర్వాత చూడండి, ఇప్పుడైతే ఈ విధంగా అన్నామనుకోండి, ఇప్పుడు మనకి ఎంత ఈజీగా ఉంటుందో చూడండి. ప్రతిసారి కవర్ని విప్పాల్సిన పని ఉండదు, విప్పడానికి టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగే పురుగులు కానీ చీమలు కానీ ఏవి లోపలికి పోకుండా ఉంటాయన్నమాట. ఈ విధంగా మనం చేసుకున్నామనుకోండి, మనకి ఎన్ని కావలిస్తే అన్ని పప్పులైనా, మనం రవ్వకాయ పెట్టేసినా, ఏ దానికి పెట్టేసినా కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకు కావాల్సినన్ని తీసేసుకొని తర్వాత మనం బాటిల్ కదా ఎలా మూత పెట్టేస్తామో అలా కనుక మూత పెట్టేసినామనుకోండి చాలా టైట్గా ఉంటుంది. ఎందుకంటే కవర్ ఉంది కాబట్టి మూత అనేది ఇంకా టైట్గా అయిపోతుంది. అస్సలు చీమలు కానీ పురుగులు కానీ బొద్దింకలు కానీ పట్టకుండా ఉంటాయి. మనకు పోసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూడడానికి కూడా చాలా ముచ్చటగా ఉంది కదండి, ఎంత అందంగా ఉందో కదా ఈ కవర్ని ఇలా తొడగడం వల్ల. అందుకోసమని మీ దగ్గర డబ్బాలు లేనప్పుడు మనం కవర్లోనే పెట్టుకోవాల్సి వచ్చినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, నైన్త్ టిప్. నైన్త్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటివి జాములు అయితే తెచ్చుకుంటాం కదా. తెచ్చుకున్న తర్వాత వీటిని మనం నార్మల్గా అయితే బ్రెడ్ పైన కానీ చపాతీ పైన కానీ పూస్తూ ఉంటాము. అలా పుయ్యాలి అన్నప్పుడు అంటే అదేనండి అప్లై చేస్తూ ఉంటాం కదా. ఇది గడ్డగడ్డ ఉంటుంది కాబట్టి మనము ఎక్కడ పెడితే అక్కడనే ఆ ప్లేస్లోనే అతుక్కొని పోతుంది. పక్కనకి రావాలంటే కొద్దిగా బాగా టైం పడుతుంది. అంటే మనం దాన్ని మొత్తం స్ప్రెడ్ చేయాలంటే టైం అనేది పడుతుంది అనమాట. అలా కాకుండా ఈ విధంగా చేసి మనము అప్లై చేసినామనుకోండి చాలా ఈజీగా ఉంటుంది. చిన్న పిల్లలైనా కూడా చాలా ఈజీగా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఒక ఫోర్క్ తీసుకొని దాన్ని ఇలా బాగా గుచ్చినట్లు అన్నామనుకోండి, ఇది గడ్డ మాదిరి లేకుండా ఇలా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. అంటే ఉండలుండలు లేకుండా సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు మనకు దీన్ని తీసుకొని మనం బ్రెడ్ పైన అప్లై చేసుకోవాలన్నా చపాతీ పైన అప్లై చేసుకోవాలన్నా చాలా ఈజీగా ఉంటుంది. స్పూన్తో అప్లై చేసుకొని మనం ఈజీగా తినేసేయచ్చు. చాలా బాగుంది కదండి టిప్. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మనమైతే పేస్ట్ వాడుతూ ఉంటాం కదా రెగ్యులర్గా. మనం పేస్ట్ వాడేటప్పుడు ఇంకా ఇలా అయిపోయిన తర్వాత మనం ఒత్తినామనుకోండి, రాలేదు అంటే ఇంకా అందరం ఏం చేస్తామండి, నార్మల్గా చేసేదే ఇంకా అయిపోయింది అనేసి పక్కన పడేస్తాము. అలా కాకుండా దీన్ని మళ్ళీ మనము దీంట్లో ఇంకా మనకి 2-3 రోజులకు సరిపోయే పేస్ట్ ఉందని మనము ఎలా తెలుసుకోవాలి అని అంటే ఈ విధంగా అయితే చేయండి. ఒక గరిట కానీ లేదంటే ఇలాంటి చెక్క గరిట కానీ చపాతీ కర్ర కానీ తీసుకోండి. దీన్ని చివరి నుంచి ఈ విధంగా మనం కొద్దిగా ప్రెస్ చేస్తూ అన్నామనుకోండి, ఇక్కడ సైడ్లకు ఉండే పేస్ట్ అక్కడక్కడ అతుక్కొని పోయిన పేస్ట్ మొత్తం ముందరికి వచ్చేస్తుంది అనమాట. మనం అయిపోయింది పడేద్దాము అనుకున్న దాంట్లోనే మళ్ళీ 2-3 రోజులకు అయ్యేటంత పేస్ట్ అయితే ఉండిపోతుంది అనమాట. చూడండి, ఇలా అన్న తర్వాత కింద నుంచి ముడిచేసేయండి, ఎందుకంటే మళ్ళీ పేస్ట్ కిందికి పోకుండా ఉంటుంది. ఇలా ముడిచేసి క్లిప్ పెట్టేసినామనుకోండి, ఇంకా మళ్ళీ మనం 2-3 రోజులకు అయ్యేటంత పేస్ట్ అయితే ఉండిపోతుంది. ఈజీగా ఇలా ఒత్తేసినామంటే బయటికి అయితే వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంది కదండి. ఇంకా మనం పడేద్దాం అనుకున్న దాంట్లో కూడా ఈ విధంగా మనం తీసుకొని అయితే వాడుకోవచ్చు. చూసారు కదండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది బాగా యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరొక వీడియోతో.